అందరికీ నమస్కారం. రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాక రాష్ట్రంలో పర్యటనలో భాగంగా ఈరోజు పెద్దారికట్ల గ్రామం రావడం జరిగింది.
Silence please.
ఇక్కడ ప్రత్యంగిరి నారాయణి ప్రత్యంగిరి అమ్మవారి హోమంలో పాల్గొనడానికి అమ్మవారు నన్ను ఆహ్వానించారు. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జరపడం అనేది మన రాష్ట్రంలోనే ఫస్ట్ టైము. ఈ అమ్మవారి గురించి కానీ చాలామందికి తెలియదు. ప్రత్యంగిరి మాత విషయంలో చాలామంది కానీ తెలుసుకోవాలి. అమ్మవారి ఉత్సవాలు కానీ జరిపించాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో అందరూ సుభిక్షంగా ఉండాలంటే అమ్మవారి దీవెనలు చాలా అవసరం. నేను ఇప్పటికి నాలుగోసారి ఈ అమ్మవారి హోమంలో పాల్గొనడం జరిగింది. చాలా మంచి శుభదినం రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి డైరెక్టర్లు ఇక్కడ ప్రకాశం జిల్లా నుంచి కానీ మన విశ్వబ్రాహ్మణ సంఘీయులు అందరూ పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా వీళ్ళందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, మన లోకల్గా ఏ సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి అనేసి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి విశ్వబ్రాహ్మణుల సమస్యలపై పోరాటం చేయడానికి నాకు ఈ అవకాశం కల్పించిన కూటమి గవర్నమెంట్కి కానీ నేను ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Hello hello hello.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.